కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని పశువైద్య పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో అధికారులు సమయపాలన పాటించడం లేదని, ఎప్పుడు విధులకు వస్తున్నారో ఎప్పుడు వెళ్లిపోతున్నారో కూడా తెలియని పరిస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివిధ పనుల నిమిత్తం ప్రజలు ఎప్పుడూ పశువైద్య పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి వెళ్లినా కూడా తలుపులు మాత్రం తీసే దర్శనమిచ్చినా ఏ ఒక్క అధికారి కార్యాలయంలో మాత్రం కనిపించడం లేదని ప్రజలు వాపోతున్నారు. అధికారులు విధులకు హాజరు కాకుండా సంతకాలు పెట్టి జీతాలు లేపుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారులపై చర్యలు తీసుకుని సక్రమంగా విధులకు హాజరు అయ్యే విధంగా చూడాలని ప్రజలు కోరుతున్నారు.